నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక్కసారి లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలామంది చూస్తుంటారు కానీ మన లైక్ చేయడం లేదు. తప్పకుండా లైక్ ఇవ్వండి. మీ నుంచి ఆశించేది లైక్ మాత్రమే. మెయిన్గా చూసినట్లయితే పదిహేడు లోగా నియామక పత్రాలు ఇవ్వాలి. అదే రకంగా పదమూడు వందల ఎనభై రెండు మంది రెండు వేల ఎనిమిది డిఎస్సి అభ్యర్థులకు హైకోర్టు ఈ నెల మూడున ఇచ్చిన ఉత్తర్వులు అమలు జాప్యంపై ఆగ్రహం. కాబట్టి రెండు వేల ఎనిమిది డిఎస్సికి సంబంధించినటువంటి పదమూడు వందల ఎనభై రెండు ఉపాధ్యాయ పోస్టుల భర్తీపై ఈ నెల పదిహేడవ తేదీలోగా నియామక పత్రాలు తప్పకుండా వాళ్ళకి ఇవ్వాలి, ఇవ్వాల్సిందే అనేటువంటిది హైకోర్టు చెప్పడం అనేటువంటి జరిగింది. ఎమ్మెల్సీ ఎన్నికల ప్రవర్తన నియమాలు అమల్లోకి వచ్చిందని, అది పూర్తయ్యేదాకా గడువు ఇవ్వాలంటే ప్రభుత్వం హైకోర్టులో మధ్యంతర పిటిషన్ దాఖలాలు చేసింది. అయితే పిటిషన్పై జస్టిస్ ఆనంద్ కుమార్ షావిలి, జస్టిస్ ఈడా తిరుమల దేవితో కూడా ధర్మాసనం సోమవారం విచారణ చేపట్టింది. విద్యాశాఖ తీరుపై హైకోర్టు అసహనం వ్యక్తం చేసింది. నియామక ప్రక్రియ ప్రారంభమైందని, మూడు రోజుల్లో పూర్తవుతుందని అడ్వకేట్ జనరల్ కోర్టుకు వివరించారు. కాబట్టి సర్కారు దాఖలాలు చేసిన పిటిషన్పై ఫిబ్రవరి మూడవ తేదీన విచారణ చేపట్టింది న్యాయస్థానం. రెండు వేల ఇరవై ఎనిమిది నియామకాల కోసం అభ్యర్థులు ఎదురు చూస్తున్నారనేటువంటిది ఈ రకంగా ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే ఇంకో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే నకిలీ సర్టిఫికేట్లతో టీచర్ ఉద్యోగాలు, అడ్డదారుల్లో కొలువులు దక్కించుకున్న కొందరు డిఎస్సి అభ్యర్థులు, ధృవీకరించిన ఇంటెలిజెన్స్ వర్గాలు, భరతం పట్టే పనిలో విద్యాశాఖ నిమగ్నం, రంగారెడ్డి హైదరాబాద్ జిల్లాలో ఫేక్ బోనఫైడ్లు గుర్తింపు, స్పోర్ట్స్ కోటాలోను బోగస్ ధృ ధృవపత్రాల సమర్పణ, విద్యాశాఖ డిఎస్సి బోర్డుపై వెల్లువెత్తున్న విమర్శలు. కాబట్టి ఇప్పుడు వరకు ఉన్నటువంటి దాంట్లో అంటే ఎవరైతే నేను ఇంతకుముందు కూడా వీడియో చేశాను, ఎవరైతే బోనఫైడ్ సర్టిఫికేట్లు అనేటువంటిది క్రైటీరియా తీసుకున్న డిఎస్సిలో మనకు లోకల్ నాన్ లోకల్ అనేటువంటిది చేస్తున్నాం కాబట్టి తప్పకుండా ఉన్నటువంటి సిచ్యువేషన్ని బట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే రీవెరిఫికేషన్ అనేటువంటిది చెయ్యాలి. ఎందుకంటే రీవెరిఫికేషన్ చేస్తే ఇప్పుడు ఉన్నటువంటి జాబ్ పొందినటువంటి వాళ్ళకి ఎలాంటి నష్టం లేదండి. కానీ అందులో ఎవరైతే ఫేక్ ఉంటారో వాళ్ళు ఏ రోజైనా బయటపడాల్సిందే. కాబట్టి తప్పకుండా అయితే ఈ ధృవీకరణ పత్రాలు, నకిలీ సర్టిఫికేట్ల టీచర్ ఉద్యోగాలు పొందినటువంటి వాళ్ళు తప్పకుండా చాలామంది అయితే ఉన్నారు అనేటువంటిది గతంలో మనకు హైదరాబాద్ కావచ్చు, అదేవిధంగా రంగారెడ్డి కావచ్చు, అక్కడ దాదాపుగా ఒక జిల్లాలోనే ముప్పై నాలుగు మంది కలెక్టర్ గారు గుర్తించడం అనేటువంటి జరిగింది. అంటే ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకు చెప్తున్నానంటే చాలామంది లోకల్ సర్టిఫికేట్లు అనేటువంటిది అంటే బోనఫైడ్ సర్టిఫికేట్లు అనేటువంటిది లోకల్ అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో స్కూల్స్ మూసివేయబడ్డాయి. కాబట్టి ఆ స్కూల్స్ లేవు, మాది ఇక్కడనే అనేటువంటిది ఉద్యోగాలు పొందినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఏపీకి సంబంధించినటువంటి వాళ్ళు కొంతమంది కూడా అదే రకంగా ఆలోచనతో చేసి ఉద్యోగాలు పొందినట్లు కొన్ని న్యూస్ పేపర్లు కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి తప్పకుండా రీవెరిఫికేషన్ అనేటువంటిది చేయాలనేటువంటిది ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్. కాబట్టి ప్రభుత్వం ఆ వైపుగా, ఎందుకంటే అసలు అధికారులు మనకు రెండు మూడు రోజుల్లోనే మనకు టీచర్ వెరిఫికేషన్, ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి వెరిఫికేషన్ అనేటువంటిది పూర్తి చేయడం జరిగింది. చాలా నిశితంగా పరిశీలించి తప్పకుండా వాటిపైన అనేక రకాలుగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఇది ఉద్యోగము కాబట్టి తప్పకుండా ఫేక్ సర్టిఫికేట్లు అంటే మీ అపాయింట్మెంటు జాయినింగ్ లెటర్ పైన కూడా ఇచ్చారు. ఎలాంటి ఫేక్ సర్టిఫికేట్లు ఉన్నా కానీ మీ పైన కేసు అవుతుంది. మరి ఎగ్జామ్లు రాయడానికి మీకు అర్హత అనేటువంటిది కోల్పోతారనేటువంటిది కూడా ఉంది. కాబట్టి తప్పకుండా అలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో తప్పకుండా రీవెరిఫికేషన్ అయితే చేయాలి. ఇంకో విషయం ఏంటంటే, ఇంకా నేను నాది నాగర్ కర్నూలు డిస్టిక్ అండి. అక్కడ అమ్రాబాద్ మండలంలో ఒక టీచరు ఈ రకంగా బోనఫైడ్లు ఇచ్చాడు అనేటువంటిది మనకు తెలిసింది. కానీ ఆయన గురించి నేను ఇక్కడ వాకప్ చేసిన అంటే తెలుసుకోవడం అనేటువంటి జరిగింది. అయితే ఎవరు కూడా ఆయన గురించి ఏం చెప్పట్లేదు, మాకు తెలియదు మాకు తెలియదు అని చెప్పారు. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ అలాంటి వ్యక్తులను తప్పకుండా ఫేక్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ చెప్పాల్సిందే మనం. ఎందుకంటే సమాజంలో మన ముందల మన ఆస్పిరెంట్స్ ఇంత కష్టపడుతుంటే ఎవరో ఏందో చేస్తుంటే మనం ఊరుకుంటామా అంటే తప్పకుండా వాళ్ళు చేసినటువంటి అన్యాయానికి తప్పకుండా చెప్పాల్సిందే, మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాల్సిందే. కాబట్టి అలా మనకి ఎవరైనా లింక్ దొరికినా కానీ తప్పకుండా అయితే మీకు చెప్పడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఎనీ how మిత్రులారా, ఏది ఏమైనా తప్పకుండా టీచర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఈరోజు ఒక వీడియో మీకు క్లారిటీ కోసము ఎస్జిటి ఎన్ని ఉంటాయి, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ ఎన్ని ఉన్నాయనేటువంటిది చెప్పడం జరిగింది. ఆ వీడియో చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching. All the best. Bye. See you.